Welcome to NSTV. నేను శంకరి. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
తూర్పుగోదావరి జిల్లా బిక్కవోలు మండలం ఇల్లపల్లి గ్రామం శివపురంలో వెలసి ఉన్న 108 స్తంభాల గుడి ఎంతో ప్రాముఖ్యమైనది. ఇదే నేపథ్యంలో చైర్మన్ రాజీవ్ జమీందార్ని పూర్తి వివరాలు అడిగి తెలుసుకుంటూ మరింత సమాచారాన్ని మా కాకినాడ జిల్లా ఇన్ఛార్జ్ శివ అందిస్తారు.
నమస్తే సార్, మీ పేరండి?
నమస్తే, రాజీవ్ జమీందార్.
అలాగే ఇక్కడ మనం చూసుకోవచ్చు, ఇంచుమించు కోటి లింగాలతో 108 స్తంభాల నడుమ ఈ యొక్క శివాలయాన్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ ఆలయానికి సంబంధించి ఇక్కడ స్వామివారి విశిష్టత ఏంటి, స్వామివారి పేరేంటి?
శ్రీ ఇష్టకామేశ్వరి సమేత సత్యరామ రసలింగేశ్వర స్వామి. మొత్తం ఇది వచ్చేసి ముందు అడ్రస్ వచ్చేసి బిక్కవోలు మండలం, ఈస్ట్ గోదావరి, ఇల్లపల్లి గ్రామం, శివపురం అన్నమాట. సో ఆలయ విశిష్టత ఏంటంటే మొత్తం 108 స్తంభాలు, ఒక్కొక్క స్తంభానికి 1108 శివలింగాలు. అంటే 11 సార్లు ప్రదక్షిణాలు చేస్తే కోటిలింగాలు ప్రదక్షిణ అవుతుందన్నమాట. ప్రత్యేకంగా ప్రతి స్తంభానికి కింద ఒక శివలింగం ఉంటుంది. అది ప్రత్యేకంగా ఏంటంటే అందరూ అభిషేకం చేసుకోవడం అనమాట. అక్కడ అభిషేకం చేసుకున్న వాటర్ అంతా కూడా వచ్చి గర్భాలయంలో ఉన్న మెయిన్ శివలింగం మీద పడతాయి. మెయిన్ శివలింగం వచ్చేసి పాదరసలింగం. అంటే మనకి శంకుస్థాపనలో అది వేస్తుంటారు కదా, సాక్షాత్తు శివుని వీర్యం. అంటే అన్నిటికన్నా ఎక్కువ శక్తి పాదరసంలో ఉంటుంది. విగ్రహానికి జీవం రావడానికి పాదరసం అనమాట. అలాంటి పాదరసాన్ని శివలింగ రూపంలో చేసాం. అయితే మన పాదరసలింగం ఏంటంటే జనరల్గా ఎక్కడున్నా సరే సిల్వర్ కలర్లో ఉంటుంది, వెండి రూపంలో ఉంటుంది. మనం ప్రతిష్ఠించినప్పుడు కూడా అలాగే ఉంది. కాకపోతే కాలక్రమేణా కొన్ని నెలలు గడిచిన తర్వాత ఒక బంగారు పొర వచ్చింది అనమాట. ఏదైతే ఇప్పుడు బంగారంలో శివలింగం కనిపిస్తుందో అంతా కూడా వచ్చిన పొర. ఉదయాన్నే అభిషేకం చేసినప్పుడు ఆయన కడిగినప్పుడు ఆ పొర అంతా కూడా నీటిలో కలిసిపోయి ఆ విగ్రహం ఏదైతే ఉందో, ఒరిజినల్ కలర్ ఏదైతే ఉందో ఆ వెండి స్వరూపంలో కనిపిస్తాయి. అనంతరం మళ్ళీ ఒక 10 నిమిషాల్లోనే అందరూ చూస్తుండగానే మళ్ళీ బంగారం అవుతూ ఉంటుంది. సో ఈయన క్షేత్రపాలకుడు వెంకటేశ్వర స్వామి. ఆయన భూగర్భంలో ఉంటారనమాట. అంటే మీరు దర్శనం చేసుకున్న తర్వాత ఆయన దర్శనం కూడా చేసుకుంటారు. ఆయన లోపల భూమిలో ఉంటారు. ఆయన చేసుకున్న తర్వాత ఎవరైనా భక్తులు కావాలంటే కనుక నీరు పోసుకోవచ్చు.
మొత్తం అంటే ఈ లెక్క మనం చూసుకోవచ్చు. మొత్తం ఇక్కడ ఉన్నటువంటి 108 స్తంభాలలో కూడా ఒక్కొక్క స్తంభంలో ఒక్కొక్క శివలింగాన్ని కూడా ప్రతిష్ఠించడం జరిగింది.
స్తంభాలు ప్రత్యేకంగా జరిగింది.
అయితే ప్రతి చోట కూడా ఈ యొక్క శివలింగాన్ని ఏదైతే ప్రతిష్ఠించారో ఆ శివలింగం నుంచి వచ్చే ఏదైతే మనం పాలు కానీ లేదా వాటర్ కానీ కొబ్బరి నీళ్ళు కానీ.
పాలు కాదు, ఇక్కడ చిన్న కరెక్షన్ ఏంటంటే పాలు కానీ ఇతర ద్రవ్యం ఏది కూడా అక్కడ పోయరు, నీరు మాత్రమే పోసుకుంటారు. పాలు అవన్నీ పోయడం వల్ల విగ్రహం పాడవుతుంది అనమాట. మాకు విగ్రహం ఎందుకంటే చాలా సెన్సిటివ్ అనమాట. ఎందుకంటే బంగారు పొర వస్తుంది కదా, ఇది అది ఎలా ఉంటే అలా చూడగలం అంతే, మళ్ళీ ఇస్తేనే చూడగలం.
అవునండి. ఇంకా ఇక్కడ స్వామివారి ప్రత్యేకత ఏంటి సార్?
ఇక్కడ స్వామి అదే ఇష్టకామేశ్వరి దేవి ప్రతినిత్యం ఇక్కడ అమావాస్య రోజు చండీ హోమం జరుగుతుంది. అందరూ వచ్చి పార్టిసిపేట్ చేయొచ్చు. అంటే పిల్లలు లేని వాళ్ళు అందరూ ఉంటారు కదా, చాలా మంది ఇంచుమించుగా ఇక్కడికి వచ్చిన వాళ్ళకి 300 పైగా మందికి పెళ్ళిళ్ళు అవి అయ్యాయి అన్నమాట. సంతానం కోసం వచ్చినవి. ఇంకా విద్యాభివృద్ధి ఇవన్నీ ఉన్నా మెయిన్ సంతానం కోసం కానీ పెళ్ళిళ్ళు కాని వారు కానీ వచ్చిన వాళ్ళందరికీ కూడా ఇష్టకామేశ్వరి దేవి దండం పెట్టుకున్న వాళ్ళందరికీ కూడా ఇక్కడ అవన్నీ కూడా పూర్తయ్యాయి. అంటే గత 18 సంవత్సరాల నుంచి ఇక్కడ చండీ హోమం అది జరుగుతూనే ఉంటుంది. ప్రతి అమావాస్య చండీ హోమం చేస్తాం. ఆ టైంకి ఎవరైనా రావాలంటే రావచ్చు, పార్టిసిపేట్ కూడా చేయొచ్చు. రెండు, ఇక్కడ వచ్చిన భక్తులందరూ కూడా బియ్యం తెచ్చుకోవాలి. బియ్యం తెచ్చుకుని అన్నపూర్ణాదేవి పాదాల దగ్గర పోస్తే అదే బియ్యాన్ని ప్రతినిత్యం వచ్చిన భక్తులందరూ కూడా అన్నప్రసాదం కింద మేము ఇక్కడ భోజనాలు అవి వండి అక్కడ పెడతారు.
అంటే ఈ యొక్క దర్శనానికి వచ్చే భక్తులకు కూడా ప్రతినిత్యం కూడా అన్న సంతర్పణ కార్యక్రమం కూడా నిర్వహించడం జరుగుతుంది.
పెడతాం, జరుగుతుంది.
అది సొంతంగా పెడుతున్నారండి, లేకపోతే భక్తులు ఇచ్చిన దాన్ని బట్టి, అలాగే మీ దగ్గర ఉన్న దాన్ని బట్టి అలాగా?
12:30 నుంచి యాక్చువల్గా మేము పెడుతూ వచ్చాము. ఒకవేళ భక్తులు ఒకవేళ ఇచ్చినా అది కూడా దానికి ఉపయోగపడుతుంది. మేము గత 18 సంవత్సరాల నుంచి ఇక్కడ 30 మంది ముసలి వాళ్ళకి దగ్గరలో ఉన్న గ్రామాల్లో వదిలేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళని తీసుకుని చనిపోయే వరకు మనమే పోషిస్తున్నాం.
ఓకే.
అంటే ఇక్కడ నుంచి మధ్యాహ్నానికి సాయంత్రానికి సరిపడే భోజనం వాళ్ళు పట్టుకెళ్ళి ఇస్తారు. వాళ్ళ దగ్గర ఎంటీ బాక్స్ ఉంటుంది, మళ్ళీ తీసుకొస్తారు. ప్రతినిత్యం జరుగుతూనే ఉంది, ఒక్కరోజు కూడా ఆప్టింగ్ లేదు. ఈ 6 సంవత్సరాల క్రితం గుడి కట్టిన తర్వాత వచ్చిన భక్తులు కూడా భోజనం పెట్టాలనుకున్నాం. మేము పెడుతూ వచ్చాం. మేమేం చేసామంటే వచ్చిన భక్తులు కూడా అది పని చేస్తే ఇంకా ఎక్కువ మంది పెట్టచ్చు కదా అని మా అభిప్రాయం. ఎలాగో పెడుతున్నాం, కాకపోతే భక్తుడు కూడా ఏదో ఒకటి చేయాలి. అంటే ఇప్పుడు కొబ్బరికాయ తీసుకొచ్చో ఇతర ఇతర ఏ ద్రవ్యం తీసుకొచ్చి ఇక్కడ పోసినా ఏదో రకంగా ఉపయోగపడుతుంది తప్ప ప్రత్యేకంగా మనం చేసిన దానం కింద రాదు కదా.
అవును.
అదే బియ్యం అయితే ఖచ్చితంగా తినడానికి ఉపయోగపడుతుంది, ఖచ్చితంగా 10 మంది తింటారు. కాబట్టి ఎక్కువ మందికి భోజనం అనేది అందుతుంది. కాబట్టి వచ్చిన భక్తులందరూ కూడా ఆ బియ్యం తెచ్చుకుని అమ్మవారి దగ్గర పోసుకోవాలని మా అభిప్రాయం అన్నమాట. భక్తుడికి నచ్చితే జాగ్రత్తగా వచ్చి పోసుకుంటే ఏదైనా అంటే మనం అన్నీ చేసి పూజలు చేసి లాస్ట్లో అన్నదానం చేస్తాం కదా. అన్నదానం అంటే ఏంటి? ఇవన్నిటికీ విరుగుడు అనమాట. అంటే మనం అన్నీ చేసిన తర్వాత ఫైనల్గా అదే చేయాలి.
అవును.
అది చేస్తేనే దీనికి శాంతి. అందులో ఏంటంటే ఆ విధంగా ఏంటంటే ప్రతి వచ్చిన భక్తులందరూ కూడా ఆ పని చేస్తే వాడు పోసింది కేజీ అయినా నలుగురు తింటారు కదా.
అవును.
మేము పెట్టిన కాకుండా మేము ఒక 50 మంది పెడుతున్నాం, ఇంకో నలుగురు ఆడు పోసినట్టే కదా, ఆడు ఇంకో నలుగురు పెట్టినట్టే కదా. అలా అందరికీ ఉపయోగపడుతుందని ఈ బియ్యం పోసుకునేదని ఏర్పాటు చేశాం.
అలాగే మనం చూసుకోవచ్చు, అంటే ప్రతి శివాలయంలో కూడా ఇంచుమించు ప్రతి చోట ఒక్కొక్క ప్రత్యేకత ఉంటుంది. అంటే కార్తీక మాసంలో మెయిన్ ప్రత్యేకత ఏ శివాలయానికైనా మెయిన్ ప్రత్యేకత ఏమైనా ఉన్నదంటే కేవలం కార్తీక మాసం. అదే కార్తీక మాసంలో చూసుకుంటే ఇక్కడ ఎటువంటి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తారు, స్వామివారికి పెట్టే నైవేద్యం, చేసే పూజలు ఏ టైం నుంచి స్టార్ట్ అవుతాయి, సుమారు ఎంతమంది భక్తులు వస్తారు, ఎంతమంది భక్తులు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటారు?
కార్తీక మాసం వచ్చేసి ఫస్ట్ రోజు నుంచి జనాలు ఫుల్గానే ఉంటారు. చాలా చోట్ల నుంచి వస్తారు, అంటే బెంగళూరు నుంచి అన్ని చోట్ల నుంచి స్వామివారి దర్శనానికి వస్తారు.
అందులో ప్రత్యేకమైన రోజు మేము చేసేది ఏంటంటే గోష్టాష్టమి అంటారు. అంటే గోవు ఉద్భవించిన రోజు, ఆవు ఉద్భవించిన రోజు అనమాట. ఆ రోజు అక్టోబర్ 22వ తారీఖు వచ్చింది ఈ కార్తీక మాసం, అక్టోబర్ 29 అక్టోబర్నే గోష్టాష్టమి అనేది జరుగుతుంది అనమాట. అంటే మనం ఈ ఆశ్రమం పెట్టిన దగ్గర నుంచి మనం ఆ పని చేస్తున్నాం. అంటే ఆ రోజు ఏం చేస్తామంటే ఆవుని బియ్యంతో తులాభారం చేస్తాం.
ఆవుని బియ్యంతో తులాభారం.
బియ్యంతో తులాభారం చేస్తాం. వచ్చి ఇంచుమించుగా ఆ రోజు మాత్రం ప్రత్యేకంగా ఒక 10,000 మంది వరకు ఉంటారు. వాళ్ళందరూ కూడా భోజనాలు చేస్తాం, భోజనాలు ఏర్పాటు చేస్తాం. కాబట్టి అన్నిటికన్నా ముఖ్యమైనది అదే కదా, ఆవుకి దండం పెట్టగలరు తప్ప ఇంకేం చేయలేరు కదా. అలాంటి దాన్ని మనం ఏకంగా తూకమే వేస్తున్నాం. అప్పుడు ఆ భక్తులు కూడా దాంట్లో ముందుగా ఏం చేస్తామంటే మా కుటుంబం అంతా కలిసి ఒక బియ్యం మొత్తం ఆవునంతా మేము తూచేసుకుంటాం. ఒకసారి తూచేసుకుని మేము అంటే మేము సంవత్సరం సరిపడా, మేము ఎప్పటి నుంచో కదా ఎవరో భక్తులు వచ్చినా రాకపోయినా మేము పెట్టాలి కదా.
అవును.
అందులో మేము ఏం చేస్తామంటే దానికి సరిపడా మేము ఏం చేస్తామంటే ఒక ఆవును తూచేసుకుని మా ప్లానింగ్లో మేము అన్ని సమకూర్చుకుని మేము అందరికీ కూడా పెడుతూ ఉంటాం. ఈ గ్యాప్లో తర్వాత ఆ రోజు వచ్చిన భక్తులందరూ కూడా దాంట్లో పెట్టకపోయచ్చు. అంటే వాళ్ళకి కూడా ఒకసారి ఛాన్స్ ఇస్తాం, ఇంకోసారి ఆవును మళ్ళీ తూకంలో పెట్టి వచ్చిన భక్తులందరినీ కూడా ఆ బియ్యం పోసుకోమంటారు. ఎంతమంది పోస్తే అంతమంది పోస్తారు, మిగిలిందంతా మళ్ళీ మేము చేసేసి అందరూ కూడా ఆ వచ్చిన మళ్ళీ బియ్యాన్ని మళ్ళీ అన్నదానానికి వాడేస్తాం అన్నమాట. కాబట్టి ఆ రోజు మాత్రం స్వామివారికి బంగారాన్ని నైవేద్యం పెడతాం,
స్వామివారికి పెట్టే అదే నైవేద్యం అంటే బంగారాన్ని నైవేద్యంగా పెడతారు.
నైవేద్యంగా పెడతారు. అంటే అందరూ అన్నీ పెడతారు, మేము కూడా వాటితో పాటు మా స్పెషల్గా ఏం చేస్తామంటే స్వామివారికి బంగారం నైవేద్యం పెడతాం. బంగారాన్ని శివలింగం మీద పెట్టగానే ఆ బంగారం అంతా కూడా శివలింగంలోకి ఇమిడిపోతుంది.
శివలింగంలోకి ఇమిడిపోతుంది అలాగే.
అంటే మరి అన్నీ తింటారని చెప్పలేవు కదా, అన్నీ చూస్తేనే ఆయన తిన్నట్టు కదా.
అవును,
అలాంటిది మన స్వామివారు ఆ బంగారాన్ని లోపలికి తీసుకుంటారు. ఆ రోజు పాదరసంతో కూడా అభిషేకం చేస్తాం. ఆ పాదరసం అంతా కూడా శివలింగంలోకి ఇమిడిపోతుంది అనమాట. అది చాలా స్పెషల్. సంవత్సరంలో రెండే రెండు సార్లు చేస్తాం. ఒకటి శివరాత్రి లింగోద్భవ కాలం టైంలో, మళ్ళీ ఈ కార్తీక మాసంలో గోష్టాష్టమి రోజు మాత్రమే. కాబట్టి భక్తులు ఆ రోజు వస్తే మ్యాక్సిమం చూడడానికి అవకాశం ఇవ్వగలం. అంటే అందరికీ చూపించగలం అంటే అంతమందిలో చెప్పలేం, కానీ అట్లీస్ట్ మా సాయశక్తిలో ప్రయత్నించి చిన్న చిన్న ఎల్సీడీలు అవి పెట్టి అందరికీ చూపించడానికి ట్రై చేస్తాం. కాబట్టి ఆ రోజు మాత్రమే చేస్తాం. అన్నిటికన్నా స్పెషల్ అదే. అన్నిటికన్నా స్పెషల్ మా తెలిసినంత వరకు 10 మందికి భోజనం పెట్టడం, అదే స్పెషల్. కాబట్టి ఎవరు భక్తులు వచ్చినా సరే బియ్యం తెచ్చుకుని పోసుకోవచ్చు. ఆ రోజు వచ్చిన భక్తులు కూడా అందరూ భోజనం చేసి వెళ్ళవచ్చు.
చూసారు కదండి. అయితే ఇక్కడ చూసుకోవచ్చు పాదరసం శివలింగం విశిష్టత. ఇక్కడ శివాలయానికి సంబంధించి ఎన్నో రహస్యాలు ఇవన్నీ కూడా NSTV ద్వారా మనందరికీ తెలియపరచడం జరుగుతుంది. అయితే ఇటువంటి మరెన్నో వార్తల కోసం చూస్తూనే ఉండండి NSTV. Kakinada జిల్లా ఇన్ఛార్జ్ మీ శివ.